హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ గూడూరు మార్కెట్లో వచ్చి మనకి మేకలు, మేకపోతులు 500, 1000 రూపాయలు, 1500 పిల్లలు అనేది కూడా ఉన్నాయి. అవి రేట్లు ఎలా ఉన్నాయో లోపలికి వెళ్ళి అయితే ఒకసారి చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకు అనేది స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే ఈ మార్కెట్ అనేది మనకు జరుగుతుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో మేకలు, మేకపోతులు రేట్లు ఎలా ఉన్నాయో చూపిద్దాం అనుకున్నా, కానీ మన సబ్స్క్రైబర్స్ వచ్చారు. వాళ్ళకి పిల్లలు ఇప్పించి బండికి లోడ్ చేసి ఫోన్పే అమౌంట్ బాగా లేట్ అయిపోవడం వల్ల టైం మనకి ఇప్పుడు 9:30 10 గంటలకు వస్తుంది. 10 గంటలు అవుతుంది ఇప్పుడు టైము. ఈ టైంలో మనకి ఈ ప్లేస్ మొత్తం మేకలు, మేకపోతులు అనేది ఈ ప్లేస్ మొత్తం ఉంటాయి. కానీ మేకలు అనేది చాలా తక్కువగా వచ్చినట్టున్నాయి. కొంతమంది బండికి కొని లోడ్ చేసినట్టున్నారు. చాలా వరకు అనేది ఈ ప్లేస్ మొత్తం ఖాళీ అయిపోయింది. మేకలు అనేది చాలా తక్కువగా వచ్చినట్టున్నాయి ఉదయం అయినా. అందువల్ల ఇక్కడ చూపించడానికి మేకలు, మేకపోతులు పెద్దగా లేవు. కొన్ని ఉన్నాయి మేకపోతులు, కొన్ని ఒక 2, 3, 4 అని మేకలు అయితే పట్టుకొని ఉన్నారు. అవి ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఈ 500, 1000 రూపాయల పిల్లలు అనేది కూడా కొన్ని కనిపిస్తున్నాయి. అవి కూడా మీకు రేట్లు ఎలా ఉన్నాయో అవి కూడా చూపిస్తాను మీకు. మేక పోతులు కూడా ఉంటే మేక పోతులు కూడా అవి రేట్లు ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను ఒకసారి. ఇది అడ్రస్ వచ్చి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఇది తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు వస్తుంది. నెల్లూరు వచ్చి 35 కిలోమీటర్లు, గూడూరు టౌన్ నుంచి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఓకే, లోపలికి వెళ్ళి అయితే ఉండే మేకలు, మేకపోతులు 1000, 1500 పిల్లలు ఎలా చెప్తున్నారు, ఎలా కొన్నారు అనేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి చూద్దాం. నిన్న వారం కూడా మార్కెట్ వీడియోస్ తీయడానికి కుదరలేదు, ఎందుకంటే నా ఫోన్ అనేది పోవడం వల్ల నేను మార్కెట్కి రాలేదు. తర్వాత పల్లెల్లో ఉండే అమ్మకానికి ఉండే జీవాల వీడియోస్ తీయడానికి కూడా కుదరలేదు, ఎందుకంటే అక్కడ మనకి ఆ పాస్వర్డ్ అనేది ఆ ఫోన్లో ఉండిపోవడం వల్ల వేరే మొబైల్ తీసుకొని ఆ సిమ్ అనేది అదే నెంబర్ తీసుకొని ఇలా మనం ఇవన్నీ క్రియేట్ చేసుకునేలా టైం పట్టింది. పల్లెల్లో వీడియోస్ తీయలేకపోయాను. ఫామ్ విజిట్ చేసే వీడియోస్ తీద్దాం అనుకున్నా, అది కుదరలేదు. కానీ ఇంకా మనకి మొబైల్ తీసుకున్నాను కాబట్టి ఇంకా నుంచి ఈ ఎలక్షన్ బ్రదర్, ఈ 3 రోజుల్లో ఎలక్షన్ అయిపోతుంది. అప్పుడు ప్రతి ఒక్క మార్కెట్కి వెళ్ళి గూడూరు మార్కెట్కి, అక్కడ మార్కెట్కి రేట్లు ఎలా ఉన్నాయో తేడా అనేది నెక్స్ట్ వీక్లో అనేది తిరుపతి సంత, మైదుకూరు సంత ఇవన్నీ మీకు నీట్గా చూపిస్తాను. మన గూడూరు మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయి, అక్కడ మార్కెట్ బయట మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయని తేడా అనేది అక్కడ చూపిస్తాను. కొన్ని ఉన్నాయి ఇక్కడ మేకలు అనేది ఉన్నాయి, మేక పోతులు ఉన్నాయి, చిన్నపిల్లలు 1000, 1500 పిల్లలు ఉన్నాయి. అవన్నీ మనకి ఉండే పిల్లలు ఏం చెప్తున్నారు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను. ఇక్కడ వచ్చి ఒక 3 మేకలు అనేది పట్టుకొని ఉన్నాడు మన తమ్ముడు. ఈ 3 మేకలు కొన్నాడు, అమ్మేదానికి ఉన్నాయి. చూద్దాం. ఏం తమ్ముడు వీడియోలో వస్తావా? మన కొన్నావా అమ్మేటియా?
సరే తమ్ముడా, తాగేసా, సిగ్గుపడుతున్నావు. అమ్మ ఏరా తమ్ముడు, కొడతా కొడతా? తాగిండి అయింది, 90 తాగినట్టుండదా?
నిలబ, వాట్సాప్లో పెడతాడు, నిలబడు.
బాగా కొత్తగా సిగ్గుపడతాను. ఓయ్ పెళ్లి చూపులుగా తమ్ముడా, ఓ కొడతాడు నిన్ను, కోపం మీద కొడతాడు, దూరంగా ఉండు. వద్దులే తమ్ముడు, మనం ఆయన మనకు పెద్ద ఆయన కానీ. కొన్నువా అమ్మేటియా?
ఏమిలే, రోజు ఇంటికి పోయి వెయ్యి.
ఏంలే, రోజు ఇంటికి పోయేటిరా. మన తమ్ముడు చెప్పడం లేదయా.
చెప్పురా, వాట్సాప్లో పెడతాడు, చెప్పురా.
ఏం చెప్తున్నా తమ్ముడు చెప్పు. నేను దీనిలే, నేను దీనిగానే ఏం చెప్తున్నా చెప్పు.
మేకలని చెప్పురా.
అబ్బే చెప్పడండి పో. తమ్ముడు 90 వేసినట్టుండు. సరేలే తమ్ముడా, వద్దులే. ఎందుకంటే ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి. మన తమ్ముడికి అదేమో ఇంట్రెస్ట్ లేదు, అబ్బాయికి రేట్ ఏమో తెలియనట్టుంది. ఇక్కడైతే 3 మరకలు అనేది ఉన్నాయి. మా మరకలు అనేది ఒకసారి అడిగి చూద్దాం.
ఇచ్చేసామా?
అమ్మేశారా మనయన బాయ్?
మందే
అమ్మేశారా ఏందా?
అమ్మేసాం.
ఎంత మేక ఎంత?
ఇది 3 మేకలు, ఈ 3 మేకలు, 6 మేకలు మొత్తం 46,000.
6 మేకలు 46,000కి అమ్మారా అన్నయ్య? 6 మేకలు 46,000కి ఇచ్చేసావు.
46,000.
ఈ మేక ఏం చెప్తున్నావు బాయ్? 14,000 చెప్తున్నావు. ఓకేనా? ఆ మరకలు అనేది ఆ 3 మరకలు, ఇంకో 3 మరకలు అమ్మారా? బండికి వేసేసారా? ఓకే ఓకే ఓకేనా. ఈ 3 మరకలు అక్కడ 3 మరకలు తీసుకెళ్తాను. ఈ 6 మరకలు వచ్చి 46,000కి అయితే అమ్మేశారు, అన్న కొన్నారు. ఈ మేక అయితే మనకి 14,000గా చెప్తున్నారు. ఓకేనా? ఈ మేక అనేది మనకి 14,000కి అయితే మన అన్న చెప్తున్నాడు. చెప్పే రేట్ అనేది కాదు, వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడైతే మేక మరకలు అనేది ఉన్నాయి. ఇక్కడ మేకలు కట్ట అనేది ఉన్నాయి, కొన్నట్టున్నారు. ఇవి ఎంత కొన్నారో ఒకసారి చూపిద్దాం. ఇక్కడ మేక పోతులు ఉన్నాయి, మరకలు కొన్నారన్న? ఇవి కొన్నారా? మీ కదా. ఓకేనా? ఇక్కడ మేక మరకలు అనేది ఉన్నాయి, కానీ ఎవరి అర్థం కాలేదు. ఎవరే బాబాయి? ఎవరు లేరు వీటి దగ్గర. ఇక్కడ మేక పోతులు ఉన్నాయి, మరకలు ఉన్నాయి, కానీ రేటు చెప్పడానికి ఇక్కడ ఎవరు లేరు. మీకు ఆ చిన్న పిల్లలు అనేది చెప్పాను కదా, 1000-1500 పిల్లలు అక్కడ ఉన్నాయి, అవి చూపిస్తాను ఒకసారి. ఇక్కడైతే మనకి అన్ని చిన్న పిల్లలు, అదే చెప్పాను కదా 1000-1500 పిల్లలు అని చెప్పాను కదా, ఇవే బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఈ బ్యాచ్ వచ్చేసి మనకి జత వచ్చేసి 5,000గా చెప్తున్నాడు, అంటే 2.5 వెయ్యి చెప్తున్నాడు. ఆయన చెప్పే రేటు కాదు, వచ్చిన తర్వాత మనకి బార్గింగ్ అనేది 1000-1500కి అనేది ఈ పిల్లలు అనేది వస్తాయి. ఈ పిల్లలు కూడా జత 4,000 చెప్తున్నాడు. ఇవి వచ్చేసి మనకి 1000 రూపాయలకి రావచ్చు, 1000 లోపల అనేది కూడా రావచ్చు. ఈ మరకలు ఉన్నాయి, పోతులు ఉన్నాయి బ్రదర్, మరకలు ఉన్నాయి, పోతులు ఉన్నాయి. కాబట్టి ఈ వారం చూపించడానికి, నీట్గా చూపించడానికి టైం లేదు. ఇక్కడ జీవాలు అనేది కూడా పెద్దగా లేవు కాబట్టి ఇక్కడ మనం అడిగినా కొంతమంది టైం లేదు కాబట్టి చెప్పడానికి ఇష్టపడడం లేదు. కొంతమంది కొన్నట్టున్నారా, కొన్న జీవాలు చూపిస్తారు మీకు. ఇక్కడ మేక పిల్ల అనేది ఉంది, ఇది ఎంత కొన్నారో చూపిస్తాను.
బిఎస్ఎన్ఎల్ వస్తుంది, నెంబర్ కొడతానా?
ఎయిర్టెల్ రావాలా?
కొన్నారా అమ్మేదనా? కొన్నారా అమ్మేదా?
అమ్మేదే.
ఏం చెప్పండి? పిల్ల మేక?
5,000.
పిల్ల మేక 5,000?
పిల్ల మేక 5,000.
సరే.
ఫోన్లో ఫోటో. పిల్ల మేక 5,000 వస్తుందని చెప్పి ఫోటో.
పోదు పిల్ల?
పోదు పిల్ల.
ఓకే.
పిల్ల 3,000.
పిల్ల 3,000, మేక 2,000, 6,000 కదా అప్పటికి.
ఇల్లు పోతులేదు. 3,000, మేక 3,000. 7,000, మేక 4,000.
మేక 4,000. ఏం చెప్పన్నావునా?
7,000.
7,000 చెప్తున్నావు. ఆ పిల్ల మేక 7,000. ఓకేనా? పిల్ల మేక అనేది తల్లి పిల్ల అనేది 7,000గా చెప్తున్నారు. అది చెప్పే రేటు కాదు, వచ్చిన తర్వాత 10,000. సరే సరే. ఇక్కడ మేకల కట్ట అనేది ఉన్నాయి. ఈ మేకలు అనేది రేట్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఏమైనా అమ్మల మేకలా? ఏం అమ్మల మేకలు అమ్మలా? ఏం చెప్తున్నాను? జత ఏం చెప్తున్నావు? 19,000. ఓకేనా? ఈ మేకలు అనేది మనకు ఉన్నాయి. ఇవి కట్ట అనేది 10 మేకలు ఉన్నాయి. జత వచ్చేసి మనకి 19,000గా చెప్తున్నాడు అని చెప్పి రేటు ఫైనల్ అడిగానా. కొద్దిగా రేట్ అయితే కొద్దిగా ఎక్కువగానే చెప్పాడు అన్న. ఎందుకంటే కొంతమంది రేట్ ఎక్కువ చెప్తా ఉంటారు. ఇక్కడ ఉన్నాయి మనకి ఇంకొక బ్యాచ్, చిన్నపిల్లల బ్యాచ్ ఉంది. ఏమయ్యా అమ్మలా ఈరోజా?
ఎట్టే
ఏం పోదు పిల్లలా మరక పిల్లలా?
మా పోతు పిల్లలు, మరక పిల్లలు మొత్తం 14,000 చెప్పండి.
ఏం చెప్పండివా? మొత్తం ఎన్ని ఉన్నాయా?
9.
ఈ ఎండకి ఏం క్లారిటీ రావడంలే. 9 పిల్లలా? 9 పిల్లలు 14,000 చెప్పా. అప్పుడు ఎంత చెప్పావా పిల్ల?
పిల్ల అని చెప్పి లెక్కేసుకో.
పిల్ల వచ్చేసి అప్పుడు 9 పిల్లలు అంటే 9,000, 5 9 45, అంటే 1,500 లెక్కలా చెప్తున్నావు.
9,000
ఓకేనా? ఇవి అయితే మొత్తం 9 పిల్లలు అనేది ఉన్నాయి మనకి. 14,000, 12,000 నువ్వు చెప్పిందా?
14,000.
14,000 అంతేలే. 15,000, 1,500, 1,800 చెప్తున్నావు. ఓ బ్రదరు ఒక రొంత అన్నా. సరే, మనకి ఇవన్నీ మొత్తం 9 పిల్లలు ఉన్నాయి. ఈ కట్ట వచ్చి 14,000గా చెప్తున్నాడు అని చెప్పి రేటు కాదు, వచ్చిన తర్వాత అయ్యింది అమ్మా. ఆ పిల్లని చెప్పు, మరకలంటమ్మా అవి కూడా. Okay brother, okay. ఓ brother అన్నా. ఓకేనా? ఈ పిల్లలు అనేది మనకి 1,500కి 1,000 రూపాయలకి అనేది వస్తున్నాయి మరక పిల్లలు. ఓకేనా? అక్కడ ఉన్నాయి కానీ అక్కడ చెప్పేవాళ్ళు లేరు రేటు. ఇంకా మనం గొర్రెల వీడియో తీసుకోవాలి వారం తీయడానికి కూడా. అన్నా అమ్మేటే కదా, ఏం చెప్పినావునా?
జత 14,000 చెప్పండి అన్న.
జత 14,000 చెప్పినావా? ఓకే. ఇవి వచ్చేసి మనకి 6 మేకలు ఉన్నాయి. జత వచ్చి 14,000గా చెప్తున్నాడు అని చెప్పి రేటు ఫైనల్ రేటు కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, మనకి ఇక్కడ ఉన్నాయి కానీ ఇక్కడ ఎవరు మనిషి అనేది లేరు. మేక పోతులు ఉన్నాయి కాబట్టి అక్కడ పోతు పిల్లలు ఒక కట్ట ఉన్నాయి. ఆ కట్ట చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తాను, ఎందుకంటే గొర్రెల వీడియో తీసుకోవాలి, టైం లేదు మనకి. కొన్నారా అమ్మేటేనా? కొన్నారా? అన్ని పోతు పిల్లలేనా? ఎన్ని ఉన్నాయనా? 15 పిల్లలు. ఎంత పడ్డాయన జత?
జత 10,000కు పడ్డా. మేపుకోవడానికే? ఏ ఊరన్నా? మోపూరా? ఓకే, నెల్లూరు పక్కన. ఓకేనా? ఈ మొత్తం వచ్చే ఎన్ని పిల్లలు? 15 పిల్లలు. జత వచ్చేసి 10,000తో కొన్నావు. ఓకేనా? ఈ మొత్తం వచ్చేసి మనకి 4 ఏనా 75,000 పడింది మొత్తం 15 పిల్లలు. ఓకేనా? ఈ మొత్తం 15 పిల్లలు వచ్చేసి మనకి జత 15,000గా అంటే 75,000 అంటే 7,005 10,000 15 పిల్లలు కదా. ఓకే ఓకే, 15 పిల్లలు మనకి జత 10,000 అనేది తీసుకున్నారు అన్న వాళ్ళు. పిల్లలు రీజనబుల్ రేటే మనకి 3 నెలలు 4 నెలలు మధ్యలో అనేది వయసు ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా 12-11 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. పోతు పిల్లలు అనేది ఈ వారం మార్కెట్లోకి వచ్చి ఉంటాయి, కానీ ఈ టైంలో కనిపించలేదు. ఓకే, మనం గొర్రెల వీడియో తీసుకోవాలి. నెక్స్ట్ వీక్లో ఉదయాన్నే అనేది చూస్తాను మేకలు మేకపోతులు రేట్లు ఎలా ఉన్నాయో ఉదయాన్నే వీడియో తీస్తాను. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.